చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాథబిందుకళాతీతం తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమాతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల పరిపూర్ణ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అనుశక్తి ద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో నూట తొంభై రెండవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, జారులకు లోకులందరూ జారుల వలె తోచబడుట సహజ గుణంబౌ, చోరులకు సకల జనములు చోరకులని మదికి దోచు యునికి సహజమురా, అట్లనే దుష్టాత్మునికి సహజమురా. సరములేని సంసారాబ్ది దాటించు వారిని తమ వంటి వారిగా గనుటట్టి ఉనికి సహజమురా, అట్లనే దుష్టాత్మునికి సహజమురా అని ఇక్కడ మనకు ఈ ఉపమానము ద్వారా నీతి శాస్త్రాన్ని ఇక్కడ మనకు బోధిస్తున్నాడు కృష్ణ ప్రభువు. కాబట్టి ఈ జారులకు అంటే వ్యభిచారులకు అందరు జనులంతా ఈ ప్రపంచములో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, నానా రకాలైనటువంటి జారులు అంటే వ్యభిచారం చేసేటువంటి వాళ్ళు, ఆ వృత్తి కలిగినటువంటి వాళ్ళు కొందరికి వాళ్లకు ఆ రోడ్డు పొట్టు పోయే వాళ్ళందరూ కూడా ఏమని ఎట్లా కనబడతారంటే వాళ్ళు కూడా వ్యభిచారులు లెక్కనే కనబడతారు కాబట్టి వాళ్ళు పిలుస్తుంటారు.
మరి ఇక్కడ చోరులు అని అంటే దొంగలు. ఈ దొంగలకు కనబడేటువంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఆ సంసారికమైనటువంటి వాళ్ళ యొక్క సన్యం సత్పురుషులైనటువంటి వాళ్ళందరి యొక్క గృహాలు కూడా వాళ్ళకు దొంగ ఇండ్ల వలె, దొంగలకు దోసుకునేటువంటి వాళ్ళే. కాబట్టి దొంగల వలె వారికి కనబడతాయి. కాబట్టి ఇది సహజమే కదా అని అంటున్నాడు. అంటే ఇక్కడ ఈ యొక్క ఈ ఉపమానం అనేటువంటిది ఎందుకు చెప్తున్నాడు అంటే, ఇప్పుడు కామన్ల కామ పచ్చకామన్ల వ్యాధి వచ్చినటువంటి వానికి కళ్ళు ఎట్లా ఉంటాయంటే వానికి పచ్చగా ఉంటాయి. కాబట్టి వానికి మరి కనబడేట వాళ్ళందరూ కూడా ఎట్లా కనబడతారు అంటే అందరు పచ్చగానే కనబడతారు. కాబట్టి నా కళ్ళకు అందరు కూడా పచ్చగానే కనబడుతున్నారు అని అంటాడట వాడు. అంటే ఈ యొక్క ఈ బ్లాక్ అద్ద అద్దాలు ఒకవేళ మనం పెట్టుకున్నట్లయితే, కళ్ళకు ఈ బ్లాక్ అద్దాలు పెట్టుకున్నట్లయితే మన కడే కనబడేదంతా కూడా అంత బ్లాక్గానే కనబడుతుంది. కాబట్టి ఈ కూలింగ్ అద్దాలు పెట్టుకుంటే ఎండాకాలంలో కూడా మరి ఆ ఎండ అనేటువంటి దానికి మనుషులందరూ ఎలా పడతారు అంటే అంత నీలి కలర్లో కనబడుతుంటారు. అంటే ఇది దేని దోషము అంటే ఈ యొక్క కన్నులో ఉన్నటువంటి దోషము కనబడుతుంది ఆ విధంగా. అంటే ఇక్కడ అంతఃకరణలో ఉన్నటువంటి ఏ సూపు అయితే ఉన్నదో అది దోషపూరితంగా ఉన్నది. కాబట్టి వీళ్ళ ఇతరులు ఇతరులు మంచి వాళ్ళు కూడా వీళ్ళకు చెడ్డవాళ్ళుగా కనబడుతుంటారు. కాబట్టి మనకు దీన్ని మనం విచారణ చేయాలంటే శ్రీకృష్ణ పరమాత్ముడు పరీక్ష చేసినాడట ఈ జనులందరినీ కూడా. ఎందుకు అనంటే ఈ జనులందరి మీద పడేటువంటి వాడు జలా జలాసంధుడు అనేటువంటి వాడు. కాబట్టి జలాసంధుడు అనేటువంటి వాడు కంసునికి ప్రాణమిత్రుడైనటువంటి వాడు. కాబట్టి ఆ కంసుని ఎప్పుడైతే కృష్ణుడు చంపినాడో ఆ యొక్క కృష్ణుని మీద ఈ జలాసంధునికి తీవ్రమైనటువంటి కోపం. కాబట్టి అతనితో యుద్ధము చేయడము, పారిపోవడము, యుద్ధము చేయడము, పారిపోవడము, మళ్ళీ అతడు లేని సమయంలో ప్రజల మీదకి వచ్చి ప్రజలని హింసించడం అనేటువంటి యొక్క అతని యొక్క రాక్షస గుణాలను కూడా వాడు ప్రవర్తింపజేస్తున్నాడట. కాబట్టి వాడిని సంహరించటానికి మరి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చేస్తాడంటే ద్వారకా నగరానికి తోడుగా సముద్ర తీరములో ఒక మధురా నగరముని ప్రారంభము చేసి ఆ ప్రారంభోత్సవానికి కౌరవుని పిలుస్తాడు, పాండవులను కూడా పిలుస్తాడట. కాబట్టి అందరి సన్నిహితులు ఎవరైతే ఉంటారో శ్రీకృష్ణ పరమాత్మకు ఆ సన్నిహితులందరినీ పిలిచి అందులో పూట ఈ కౌరవులను పిలుస్తాడు, పాండవులను కూడా పిలుస్తాడట. పిలిచి ఇక్కడ పాండవులలో పెద్దవాడెవరు అంటే ధర్మరాజు, కర్మ మరి కౌరవులలో పెద్దవాడెవడు అంటే దుర్యోధనుడు. కాబట్టి పక్కకు పిలిచి బావా బావా అని ధర్మరాజుకు ఒక మాట చెప్తాడట. ఏమనంటే, నీవు మారువేషములో పోయి ఈ మధురా నగరములో తిరిగి తిరిగి వీధి వీధిన తిరిగి ఎవరు ఎలాంటి వారు అనేటువంటి యొక్క శుభవార్తను నాకు తెలియజేయమని చెప్తాడట. అతన్ని పంపిస్తాడు. తర్వాత దుర్యోధనుడి దగ్గరికి వస్తాడు. బావా బావా ఈ మధురా నగరము బాగుంది కదా, మరి ఆ విధంగానే దీనికి యొక్క ద్వా యొక్క ఈ ద్వారకా అనేటువంటి నగరంలో చాలామంది ప్రజలు ఉన్నారు కదా, ఆ ప్రజలు మరి ఎలాంటి వారు, మరి వాళ్ళని ఒకసారి పరీక్షించి నాకు వాళ్ళ యొక్క వార్తలు నాకు మంచివారా చెడ్డవారా అనేది వంటిది నాకు తెలియజేయాలి. మీరు మహా తెలివి కలిగినటువంటి వాళ్ళు కాబట్టి, మీరు సూక్ష్మ ప్రజ్ఞ కలిగినటువంటి వారు కాబట్టి మీరు పరీక్షించి నాకు చెప్పండి బాబా, మారువేషంలో వెళ్ళాలి మీరు అని చెప్పి చెప్తే సరే అని చెప్పి ఆ దుర్యోధనునికి తెలియకుండా ధర్మరాజు పోతాడు. ధర్మరాజుకు తెలియకుండా మరి ఇక్కడ దుర్యోధనుడు కూడా ఆ వీధి వీధికి పోయి మరి అక్కడ ప్రయాణం చేసి వాళ్ళందరి యొక్క ఆ యొక్క అంతఃకరణలో ఉన్నటువంటి దాన్ని అంతా చూసి వస్తాడు. అందరినీ వెతికి మరి వాళ్ళందరినీ కూడా పరీక్షించి వచ్చి ధర్మరాజు ఏమని చెప్తాడంటే శ్రీకృష్ణ పరమాత్మతో, స్వామి మీ యొక్క శ్రీకృష్ణ ఈ యొక్క ప్రదేశంలో ఉన్నటువంటి మీ యొక్క ద్వారకలో ఈ యొక్క మధురా నగరంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అంతా కూడా ఆ శ్రీకృష్ణ మీ యొక్క స్వభావం కలిగినటువంటి స్వరూపులుగానే నాకు అందరూ ఆగపడినారు. కాబట్టి అందరూ కూడా పుణ్యాత్ముల వలె నాకు కనబడినారు. వారందరూ కూడా మీ స్వభావం కలిగినటువంటి, ఎందుకంటే రాజు రాజ్యాన్ని పరిపాలించే అటువంటి రాజు, ఆ రాజు సన్నిహితములో సంగత్యములో పెరిగి ఉండే అటువంటి వాళ్ళు, ప్రయాణం చేసే జీవనము గడిపేటువంటి వాళ్ళందరూ కూడా మీ యొక్క సత్సంగ మీ యొక్క సత్సంగత్యము కలిగినటువంటి యొక్క మంచి మా స్వభావ లక్షణములతో కలిగినటువంటి వారుగా అందరు కనబడ్డారు బావా అని చెప్తాడు. సరే సంతోషం నాయన, నువ్వు విశ్రాంతి తీసుకో మంచి అతనికి విశ్రాంతి గదికి పంపిస్తాడట. మరి ఆ విధంగానే దుర్యోధనుడు కూడా తిరిగి తిరిగి అలసిపోయి, అయ్యో బావా ఇంతకాలం తిరిగి వస్తే నీ కొరకు అంటే ఏమి బావా మరి ఏం వార్త తెస్తివి నువ్వు, మన ప్రజలు ఎలాంటి వారు అని అడిగితే ఆయన అంటున్నాడట, వీళ్ళు ప్రజలు దుర్మార్గులు, దుష్టులు, అంత కలుషితమైనటువంటి వాళ్ళు, కుటిలాత్ములు ఉన్నారు బావా. ఎటు చూసినా కూడా వాళ్ళంతా కూడా నేను ఎప్పుడో ఒకవేళ నిన్ను నీకు టోప్ పెట్టేటట్టున్నారు వాళ్ళంతా, కాబట్టి నీకు ప్రాణాపాయం ఉన్నది వాళ్ళతోని, కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నీవు మంచి వాళ్ళని అనుకుంటున్నావు, ఈ ప్రజలందరూ కూడా నీ ప్రజలందరూ కూడా వాళ్ళందరూ కూడా చెడ్డవాళ్ళు అని చెప్పి మరి అన్నాడట. అంటే ఇక్కడ మరి ఇక్కడ ధర్మరాజు వార్త తెచ్చినాడు. మరి ఇక్కడ మరి ఈ యొక్క ఈ యొక్క మరి దుర్యోధనుడు కూడా మరి వార్త తెచ్చినాడు కదా, అంటే ఇక్కడ మరి వాళ్ళందరి ఇద్దరిని కూడా మరి నీవు విశ్రాంతి తీసుకోమని చెప్పి ఇద్దరికి కూడా చెప్పినాడట. కాబట్టి మరి అదే విధంగా ఇక్కడ అంటే మరి ఇక్కడ దోషం ఎవరిది ఇక్కడ అంటే ఈ ధర్మరాజు అంతఃకరణలో ఉన్నటువంటి ఏ సూపు అయితే ఉన్నదో ఆ సూపు అందరూ మంచిగానే కనబడినారు. అంటే అంతఃకరణలో అతని యొక్క మరి అంతఃకరణ పవిత్రమైనటువంటి అంతఃకరణతో అతడు చూసి చూసినాడు కాబట్టి ధర్మరాజు అందరూ ధర్మంగానే ధర్మాత్ములుగా కనబడినారు. మరి ఇక్కడ దుర్యోధనుడి యొక్క అంతఃకరణలో అంతా ఈ దుస్సంకల్ప స్థితిలో అతడు సంకల్ప స్థితిలో అందరినీ కూడా చూసినాడు కాబట్టి అపవిత్రమైనటువంటి అంతఃకరణతో అతడు చూసినాడు కాబట్టి ఆ ప్రజలందరూ కూడా ద్వారకా నగరంలో ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా అతనికి దుష్టుల వలె దుర్మార్గుల వలె కనబడినారు అని ఈ యొక్క శ్రీకృష్ణునికి అర్థమైపోయింది ఇక్కడ. అంటే పరీక్ష పెట్టినాడు కదా, ఆ పరీక్షలో ఎవరు నెగ్గినారు ఇక్కడ అంటే పవిత్ర అంతఃకరణ కలిగినటువంటి వాడు ధర్మరాజు, అపవిత్రత అంతఃకరణ కలిగినటువంటి వాడు దుర్యోధనుడు అని తెలిపోయింది. కాబట్టి ఆ విధంగానే ఇక్కడ మనకేమంటున్నాడంటే మరి జారుల జారులకు లోకులందరూ జారుల వలె తోచబడుట సహజ గుణంబౌ, చోరులకు సకల జనులు సోరకులని మదికి దోచు యునికి సహజమవు కదరా, అట్లనే దుష్టాత్మునికి సహజమవు రా. సారము లేని సంసారాబ్ది దాటించు వారిని తమ వంటి వారిని కనిపెట్టి ఉనికి సహజమవు సహజమవురా, అట్లనే దుష్టాత్మునికి సహజమవురా అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి బోధలో మాట్లాడితే, ఈ బోధ వలన మాట్లాడితే మరి ఎవరి ముంగట మాట్లాడాలి ఈ బోధ అంటే పవిత్ర అంతఃకరణము కలిగినటువంటి వాని ముంగట మాట్లాడితే ఈ బోధని, నీ గురు ప్రబోధని మాట్లాడితే వాడు నిన్ను గురువుగా ఆరాధిస్తాడు. మరి అపవిత్రం కలిగినటువంటి యొక్క మలినంతఃకరణ కలిగినటువంటి వాని ముందట ఈ ప్రబోధ నీవు మాట్లాడినట్లయితే వాడు ఎలా చూస్తాడు అంటే ఇతడు సామాన్యుడే కదా, ఈ సామాన్యుడు నేను గురువును అని చెప్పుకొని తిరుగుతున్నాడు, మా మా ఊర్లకు ఇద్దరు ముగ్గురు శిష్యుల దగ్గరికి వస్తున్నాడు వీటితడు, మరి ఇతడు గురువు అంటే ఇతని దగ్గర ఏమీ గురు లక్షణాలు లేవు కదా, అంత మన లెక్కనే సామాన్యంగానే ఉన్నాడు, సామాన్యంగానే తింటున్నాడు, సామాన్యంగానే బస్ ఎక్కిపోతున్నాడు, కాబట్టి వీడు మందిని టోపీ పెట్టడానికి మోసం చేయడానికి వస్తున్నాడు గురువు అని పేరు చెప్పుకొని అని చెప్పినటువంటి వాళ్ళు ఇలాంటి మరణాంతఃకరణం కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి నీవు తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి బోధ మాట్లాడితే నీవు బాధపడరాదు. నిన్ను తిట్టే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు. మరి మరి అంతఃకరణ అప్పుడు మార్పు మార్పు రావాలి. ఎలా అంటే ఆ బోధ వింటూ వింటూ ఆ మొదలు అనుష్ఠాన సిద్ధి పొందాలి, నీ నడక తీరు మారాలి, అప్పుడే నీవు నీ నోరు విప్పాలి. కానీ మరి తిట్టినా పొగిడినా నీ అంతఃకరణ పొంగరాదు, వికల్పము చెందకుండా ఉండవలే. కాబట్టి అలాంటి సత్ అలాంటి పురుషుడు మరి కావాలి, సత్పురుషునివి కావాలి. కాబట్టి ఇంకా ఎవరి ముందు ముందట పడితే వారి ముందట మాట్లాడితే వాళ్ళు ఏమంటారు అంటే నీ నడవ ఎవరి ముందు ముందు ఎవరి ముందు వారి ముందు మాట్లాడితే వాళ్ళు ఏమంటారు అంటే ఆ ఆరూఢుడైనటువంటి వాడు మరి నందిని ఆరూఢత పొందినటువంటి ఆ గురుముఖత బోధ వింటూ పింటూ పోయి ఆరూఢత చెందినటువంటి వాడు అంతఃకరణ అచల స్థితి కలిగినటువంటి వాడు పొంగడు. మరి వికల్పం చెందినటువంటి వాడు ఎట్లా ఉంటాడు, అతడు మాట్లాడితే ఎట్లా ఉంటాడంటే నందిని బొమ్మని చేస్తాడు, బొమ్మని నందిని చేస్తాడు. కాబట్టి అలాంటి స్థోమత కలిగినప్పుడే నీవు నీ గురుబోధని మాట్లాడాలి. కానీ మరి ప్రాయంలో పటనే ఉండి మరి ప్రారంభంలో పట్టనే ఉండి నేను గురుబోధని కొద్దిగా విని మరి నేను ఇష్టం ఉన్నట్లు మాట్లాడతా అంటే మాట్లాడితే వాడు కూడా ఇష్టం ఉన్నట్లు మాట్లాడినప్పుడు అది ఏమవుతుందంటే నీ మనస్సు వికల్పం చెంది అది బాధపడుతుంది. కాబట్టి అలాంటి బాధ మరి నువ్వు దోషం ఎవరికి తెచ్చినట్టు కూడా అంటే గురువుకు దోషిన తెచ్చినట్లు. కాబట్టి అంతవరకు నీవు నోరు విప్పరాదు. కాబట్టి గురుబోధ అనుష్ఠాన సిద్ధి ఆ ప్రబోధ యొక్క ఆరుఢత కలిగి నీ అంతఃకరణ పవిత్రమై ఉండినప్పుడు అప్పుడు నీవు మాట్లాడితే వాళ్ళు ఎంతటి వారైనా కూడా నీ మాటకు వాళ్ళు ఆకర్షితులై మరి వస్తారు నాయన. కాబట్టి అలాంటి వారికి మాత్రమే ఈ ఈ యొక్క బోధ చెప్పాలి. కానీ సహనము కలిగి శాంతచిత్తుడవై ఉండాలి. అట్టి స్థితి అందే నిష్ణాత కలిగినప్పుడు ఈ గురుబోధను నీవు మరి చెప్పవాలి, అంతవరకు నోరు విప్పరాదు. కాబట్టి అలాంటి సమయములో వారు నిన్ను చూసి మరి ఎంతటి వారైనా కూడా నీకు ఆ యొక్క గురుబోధకు ఆ యొక్క భావమునకు వాళ్ళు ఆకర్షితులు కావాలి. కాబట్టి సహజమూర సహజమూరా అట్లనే దుష్టాత్మునికి సహజమూరా సారము లేని సంసారాబ్ది దాటించు వారిని తమ వంటి వారిగా గను గనుటట్టి ఉనికి సహజము సహజమురా, అట్లనే దుష్టాత్మునికి సహజమురా. సంసారాబ్దిలో మునిగినటువంటి ఒక అంధకారంలో ఉన్నటువంటి అజ్ఞానికి నీవు ఎట్లా కనబడతావంటే అజ్ఞాని లెక్క కనబడతావు. కాబట్టి సంసార జనన మరణ ప్రవాహము నుండి దాటించేటువంటి ఒక స్తోమత ఉనికి కలిగినటువంటి గురువు అని అతడు ఎప్పుడైతే చూస్తాడో అతనికి నీవు ఆ యొక్క గురు పరమాత్మ పరబ్రహ్మ స్వరూపునిగా కనబడతావు. కాబట్టి అలాంటి స్థాయి ఈ రెండు రకములైనటువంటి అంతఃకరణ కలిగినటువంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఉంటారు. కాబట్టి మలినాంతఃకరణ కలిగినటువంటి వాళ్ళు ఉంటారు, పవిత్రాంతత కలిగిన పవిత్రతమైనటువంటి అంతఃకరణ కలిగినటువంటి వారు ఉంటారు. కాబట్టి నీవు ఈ యొక్క దుష్టాత్ములైనటువంటి అపవిత్రమైనటువంటి అంతఃకరణముల అంతఃకరణంతో ఉన్నటువంటి వారి ముందు మాట్లాడినట్లయితే నిన్ను వాళ్ళు చోరులు చోరులుగా ఎట్లా చూసినారో, జారులుగా జారులుగా ఎట్లా చూసినారో నిన్ను కూడా మరి ఆ విధంగానే చూస్తారు. కాబట్టి నాయన తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి ఆ పవిత్రమైనటువంటి బోధను పవిత్రమైనటువంటి అంతఃకరణల ధర్మరాజు కదా ధర్మరాజుకు ఉండేటువంటి అంతఃకరణ కలిగినటువంటి వారికి మాత్రమే ఈ గురు గురు ప్రబోధను నీవు వినజెప్పాలి చెప్పాలి అని చెప్పి ఇక్కడ ఈ కందార్థం యందు మనకు భాగవత కృష్ణ ప్రభువు హితోపదేశం చేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.